అందరికీ నమస్కారం. ఆసనాలు వేసేటప్పుడు ఆసనం చేసి ఆసనంలో కదలకుండా స్థిరముగా కూర్చోవాలని యోగా మాస్టర్స్ అందరూ చెప్తూ ఉంటారు. ఆ స్థిరముగా కూర్చున్నప్పుడు కొంతమందికి వేసిన 5-10 సెకండ్లకే నొప్పి వచ్చేసేస్తుంది. వెంటనే వీళ్ళకి తీసేయాలనిపిస్తుంది. పక్కవారిని చూస్తేనే వాళ్ళు నిమిషమైనా 2 నిమిషాలను అట్లాగే కూర్చుంటారు. వీళ్ళకి సందేహం కలుగుతుంది, అసలు ఆసనంలో ఎంతసేపు ఉంటే ఫలితం వస్తుంది, ఎంతసేపు వెయ్యాలి అనేది. ఇక్కడ ఒక యథార్థమైన వాస్తవాన్ని యోగ ప్రియులందరూ గమనించాలి. ఆసనం వేసిన తర్వాత ఎంతసేపు ఉండాలి అనేది ప్రతి ఒక్కరికి మార్పు చెందుతూ ఉంటుంది సమయం అనేది. అందుకని మీ శరీరానికి ఉన్న ఫ్లెక్సిబిలిటీని బట్టి, మీరున్న లావును బట్టి, మీకున్న బొజ్జను బట్టి, మీకున్న ఊపిరితిత్తుల కెపాసిటీని బట్టి, మీకు ఆసనాల అభ్యాసాన్ని బట్టి ఈ సమయం అనేది వ్యక్తికి వ్యక్తికి మారిపోతూ ఉంటుందని గమనించండి. పక్కవారిని చూస్తూ వాళ్ళు ఎక్కువసేపు ఉన్నారు, నేను ఉండట్లేకపోతున్నాను నిరుత్సాహపడి మీరు తీసేయొద్దు. అలా అనుకుని యోగా మానేయొద్దు. ఎంతసేపు వెయ్యాలనే దాని మీద నేను ఇక్కడ ఆసనానికి ఉండే స్థితులు ఒకసారి తెలియచేస్తాను. ఆసనానికి చేయు స్థితి, ఆసన స్థితి, తీసాక విశ్రాంతి స్థితి అని 3 ఉంటాయి. అంటే మీరు ఒక ఆసనం వెయ్యాలనుకోండి, ఈ కాళ్ళు అటు ఆ కాళ్ళు ఇటు, చేతులు ఎట్లా పెట్టడం, ఇలాంటివన్నీ పెట్టారు, ఇది చేయు స్థితి అయిపోయింది. ఇక కదలకుండా స్థిరముగా అదే భంగిమలో ఉంటే దీన్ని ఆసన స్థితి అంటారు. కదలకుండా ఆసన స్థితిలో ఉండాలి. ఈ స్థితిలో మీరు ఎంతవరకు మీ శరీరం ఓర్చుకోవటానికి ఆ నొప్పికి ఇబ్బంది లేకుండా ఉంటుందో, మీ శరీరానికి అనుకూలత ఎంతసేపు ఆసనంలో ఉండటానికి అవకాశం కలుగుతుందో మీరు అంతసేపు ఉండాలి. ఇప్పుడు మొదట్లో 10 రోజుల పాటు అలవాటు లేక ఒక అర నిమిషమే ఉన్నారు. 11వ రోజు నుంచి 40 సెకండ్లు పెరగచ్చు, ఇంకా పెరిగితే 50 సెకండ్లు పెంచ. అట్లా రోజు రోజుకే మీకు ఆసనాల్లో అభ్యాసం అయ్యే కొద్దీ మీ ఫ్లెక్సిబిలిటీ పెరిగి మీ శరీరానికి ఒక అలవాటుగా మారి ఆసనంలో కదలకుండా ఉండే స్థితి మీకు పెరుగుతుందన్నమాట. ఆసనాలు చేసేటప్పుడు ఎంతసేపు ఆసనంలో కదలకుండా ఉండటానికి మన శరీరం సహకరిస్తే అంతసేపు ఉండటం అనేది ఆరోగ్యానికి, లాభాలకి ముఖ్యంగా ఉపయోగపడుతుందని గమనించి ఎక్కువసేపు మీరు ఉండటానికి ప్రయత్నించండి అని కోరుకుంటూ నమస్కారం.